అంటే రెండేళ్ల కింద మూడేళ్ల కింద ఇచ్చిన రెండు వేల ఇరవైలు ఇచ్చిన దాని మీద ఒక ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్తే ఎంక్వైరీ లేదు, రిపోర్ట్ లేదు. కానీ ఎవరైతే అక్రమంగా ఈడ కళ్ళు దందా చేస్తున్నాడో ఆయన మాత్రం ఇవాళ టీఆర్ఎస్ టిఆర్ టిఆర్ జైల్లో ఉన్నాడు. అంటే అంత పెద్ద ఘనుడు అన్నట్టు. ఈ నార్కోటిక్స్ యథావిధిగా ఇక్కడ దీంట్లో కళ్ళులో కలుపుతున్నారు, తాపుతున్నారు. అది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఇప్పుడు అందుకోసం నేను ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యుని ఒకటి అడుగుతున్నాను. ఇవన్నీ ఇక్కడ అంటే ఇక్కడ ఉండే శాసనసభ్యులకు కానీ లేకపోతే ఇక్కడ ఉండే ఎమ్మెల్సీ కానీ తెలియకుండా జరుగుతున్నాయనుకుంటే పొరపాటు. వాళ్ళు అరికట్టండి, లేకపోతే దీని వెనుక మళ్ళీ మీ సపోర్ట్ ఉన్నట్టే భావించాల్సి వస్తుంది అరికట్టకపోతే. ఈ అడల్ట్రేషన్ను వెంటనే ఆపండి. రెండో విషయం, నాగర్ కర్నూల్ బాగా ప్రసిద్ధి. ఇవాళ ఈ మందు గిందు కిక్కు ఇస్తలేదు వాళ్ళ ప్రజలకు. చిన్న చిన్న యువకుల కనుంటే ఇవాళ గంజాయికి అలవాటు పడుతున్నారు. నేను ఈ నార్కోటిక్స్ సంబంధించినటువంటి ఆఫీసర్ కూడా, స్టేట్ లెవెల్ ఆఫీసర్ కూడా నేను ఉత్తరం రాసి వాళ్ళ శ్రద్ధ తీసుకొని పిల్ల ఇక్కడ ఉండే చిన్నపిల్లల భవిష్యత్తును కాపాడమని చెప్పి నేను వాళ్ళను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ లెటర్ రాస్తాను.